Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number 9553481732.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ధర్మవరం ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి బీసీల ద్రోహి అని, తన వద్ద తన సామాజిక వర్గాన్ని కోటరీగా చేసుకుని బీసీలను పూర్తిగా అణగదొక్కి వేశారని, అందుకే మాలాంటి బీసీలు పార్టీలో ఇమడలేక రాజీనామా చేస్తున్నట్లు కురుబా కార్పొరేషన్ రాష్ట్ర చైర్మన్ కోటి సూర్యప్రకాష్ బాబు, ఆయన సతీమణి బత్తలపల్లి జెడ్పీటీసీ సుధా ప్రకటించారు.
అనే ఒక ఉద్దేశంతో పార్లమెంట్ నియోజకవర్గం అంతా కూడా తిరిగి 5 ఏళ్ళు కష్టపడితే చివరకు ఎవరో ఒక పోలీస్ ఆఫీసర్ని తెచ్చి వాల్యూస్ లేకుండా ఒక ఎంపీని చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు అదే పోయి అడిగితే మేము జగన్మోహన్ రెడ్డి గారిని ఆ రోజు నాకేదో నచ్చ చెప్పేసి భవిష్యత్తులో నీకు ఏదైనా చేస్తానని చెప్పడంతో వాళ్ళ ఫ్యామిలీ మీద జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న అభిమానంతో ఆ రోజు నాకు 5 ఏళ్ళు కష్టపడి తిరిగి కేసులు అనుభవించి జైళ్ళకు పోయి డబ్బులు ఆస్తులు అన్నీ అమ్ముకొని అంత కష్టపడి చేసినా కూడా నాకు పార్టీ ఎంపీ బీఫామ్ ఇవ్వకపోయినా కూడా ఆయన చెప్పినాడని ఒకే ఉద్దేశంతో పార్టీ కోసం మళ్ళీ పనిచేసి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి సీఎం అయినప్పుడు తర్వాత కూడా నీచమైన దురదృష్టకరమైన సంఘటనలు ఎన్నో ఉన్నాయి చెప్పుకోవాలంటే. పర్సనల్గా మా బిజినెస్ల్లోనూ మేము ఈరోజు కాలేజీలు మూసుకున్నాం, అన్నీ పోగొట్టుకున్నాం, ఆస్తులు పోగొట్టుకున్నాం, అన్నీ చేసినాం. ఎక్కడే కానీ ఎమ్మెల్యే ద్వారా ఒక చిన్న సాయం మా కుటుంబానికి కానీ మాకు కానీ అందింది లేదు. కాబట్టి ఇలాంటి టైంలో ఏదైతే మొత్తం యావత్ ప్రపంచంలోనే ఈరోజు నరేంద్ర మోడీ గారు ఒక మంచి ప్రధానమంత్రిగా తను తెచ్చిన ఎన్నో ఏండ్ల నుంచి సమస్యతో కొట్లాడుతున్న అల్లాడుతున్న అయోధ్య సమస్య ఏ విధంగా అయితే ఒక్క చుక్క రక్తపు బొట్టు కూడా చిందించకుండా సాల్వ్ చేసి ఈరోజు దేశాన్ని గర్వించేటట్టు.
సంస్కరణలు తీసుకొచ్చాడు. ఈరోజు గోవాలో ఒక క్రిస్టియన్ కమ్యూనిటీ, మొత్తం గోవా నిండా క్రిస్టియన్ కమ్యూనిటీ వాళ్ళే ఉన్నారు. అట్లాంటి దగ్గర కూడా మన మోదీ గారు విజయం సాధించారంటే ఆయన ఎంత మంచి పథకాలన్నీ తీసుకొచ్చి ఎంత మంచి జనాల కోసం చేస్తున్నారో వాటికంతా మేము ఆకర్షించబడి ఈరోజు ఎన్ఆర్ఈజీ కావచ్చు, ఈరోజు స్టేట్లో మనకి ఇల్లులు ఇస్తున్నారు, జగనన్న ఇల్లులు ఇస్తున్నారు. దాంట్లో కూడా సగం కేంద్రం నుంచి వస్తూ ఉంది మనకి. అక్కడ నుంచి సగం, ఇక్కడ నుంచి సగం వస్తేనే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఇన్ని ఇళ్ళు వచ్చాయి. అది కూడా మనకి మోదీ గారు ఇచ్చిన అదృష్టమే అది కూడా. సో ఆయన నచ్చి ఆయన చేస్తున్నవన్నీ మాకు నచ్చి మేము సత్యకుమార్ గారికి మేము మద్దతు ప్రకటిస్తున్నాం. ఈరోజు ఆయన కోసం మేము ఈ రోజు నుంచి మేము పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. అలాగే నా మండల ప్రజలకందరికీ ఇంకొకసారి విన్నవిస్తున్నాను, బీసీలారా మనం ఇన్ని
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కావలి.